Welcome to Kshanam TV.
కార్యక్రమంలో కూడా ఇచ్చాము, వాళ్ళు ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చాం, చేస్తామని చెప్పారు కానీ ఇప్పుడు వరకు చేయలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి మనం ప్రజలకు కూడా ఖచ్చితంగా గట్టిగా చెప్పాము. ఆ రోజు ఎంతసేపు అది తొందరలో చేస్తామని చెప్పేసి చెప్పాము. కానీ ఇప్పటిదాకా సాగు చేస్తున్నారు. ఈసారి ఈ ఏడాది అయినా సాగు తప్పనిసరిగా ఆపాలని చెప్పేసి చెరువు సాధన కమిటీ పాండవగల్ ప్రజలందరూ కూడా కోరుతున్నారు. అది ఖచ్చితంగా ఈసారి ఆపగలము అనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. తప్పనిసరిగా ఇది ఆపాలి. కోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ లో ఉన్నటువంటి కేసు ఇప్పటిదాకా మనం మీరు చూస్తూనే ఉన్నారు. గ్రీవెన్స్ లో కూడా మనం 3 సార్లు ఇచ్చాం, మీరున్నప్పుడు 2 సార్లు ఇచ్చాం. మీకు కూడా కేసు కట్టా అవన్నీ కూడా ఇచ్చాం సార్, డీటెయిల్స్ చూసుకోండి అని చెప్పేసి ఒకసారి వాటిని కూడా స్టడీ చేసింటే పర్లేదు, చేయకపోతే మరొకసారి.
ఆదోని పాండవగల్ పెద్ద చెరువు సాధన కమిటీ, దీన్ని మా తాహేర్ అన్న, జనసేన ముఖ్యమైన నాయకులు, మిగతా ఆ ఊరి పెద్దలందరూ కూడా పాండవగల్లు గ్రామంలో ఆదోని మండలానికి సంబంధించి చెరువును ఆక్రమించిన దుర్మార్గుల మీద పోరాటం చేస్తా ఉన్నారు. ఏమండి, ఊరికి సంబంధించిన చెరువు అప్పట్లో వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాన్ని చెరువును ఆక్రమించుకొని సాగు చేస్తూ ఉన్నారు. అప్పుడు భయపెడతా ఉన్నారు, అప్పుడు బెదిరిస్తూ ఉండి వీళ్ళని అణిచేస్తా వచ్చినారు. దీంతో ఏమైంది, ఊరు ఎప్పుడైతే నీళ్లు లేకుండా పోతాయి చెరువులో, ఊర్లో భూగర్భ జలాలన్నీ కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి. బోర్లో నీళ్లు లేకుండా పోయినాయి, తాగడానికి నీళ్లు లేకుండా పోయి, కనీసం పశువులు తాగడానికి కూడా చెరువులో మంచినీళ్ళు లేకుండా పోయే పరిస్థితి. ఈ వీళ్ళు పోయి దాన్ని కంప్లైంట్ చేస్తే దాని మీద ఏదో కోర్టు కేసు. అది ఈ ఊర్లో చాలా సహజంగా ఏంటంటే ఆక్రమించుకుంటారు, దాని మీద ఏదో కేసు వేసేస్తారు, కేసులో ఉంది అని అధికారులంతగా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. ఇదే జరిగింది ఇక్కడ కూడా. అయ్యా, ఊరికి సంబంధించి, ఇది వ్యక్తిగతం కూడా కాదు, ఊరికి సంబంధించిన సమస్య, దీన్ని తీర్చాలని వాళ్ళు గట్టిగా కోరుకుంటారు. ఎన్నికల సందర్భంలో కూడా నేను పాండవగలికి వెళ్ళినప్పుడు కానీ చాలా సందర్భాల్లో మేము, తాహిర్ గారు, మా జనసేన నాయకులు, కూటమి నాయకులందరూ కలిసి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పున్నాం. దీనికి సంబంధించి నేను అయిన వెంటనే కూడా ఉత్తరం కూడా రాశాను. కలెక్టర్ గారు ఒక లెటర్ రాసి, ఏమండి ఈ సమస్యను పరిష్కరించండి, ఈ కోర్టు కేసులు తెగవు అంటే ఫస్ట్ అక్కడ వ్యవసాయం చేయడం ఆపండి, చెరువులో వ్యవసాయం చేయడం ఏంటండి, ఫస్ట్ ఆ చెరువుని ఆక్రమించుకున్న వాళ్ళకి ఏదైనా కోర్టు కేసులు ఉంటే అది గెలిచిన తర్వాత వచ్చి దాన్ని తీసుకోమని చెప్పండి. అప్పటిదాకా అక్కడ ఊరి చెరువును ఊరి చెరువుగా ఉంచండి, నీళ్లు నిలబడతాయి అక్కడ. వర్షాకాలం వచ్చే నెల వర్షం పడే పరిస్థితి ఉంది, వర్షాలు పడితే నీళ్లు నిలిస్తే దాన్ని ఊరు బాగుపడుతుంది అని చెప్తా ఉన్నాం.
వీళ్ళు చాలా బాధగా చెప్తున్నారు. ఏమండి, ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయిందండి, మనం ఇంకా ఏమీ చేయలేకపోతున్నాం, ఊర్లో బాధపడతా ఉన్నారు అని చెప్తాను. 100కు 100% కరెక్ట్. ఇది 2-3 సార్లు ఇప్పటికే నేను కలెక్టర్తో, సబ్ కలెక్టర్తో డిస్కస్ చేసి ఉన్నాను. మళ్ళీ రేపు దీని మీద ప్రత్యేకంగా ఉత్తరం రాస్తాను. ఇంతకుముందు ఈ 2 సార్లు రాసిన ఉత్తరాలని కోట్ చేస్తూ ఈ ఉత్తరం రాసి ఎందుకు చేయలేదని మనం గట్టిగా అడుగుదాం. ఇది తప్పనిసరిగా చేయాల్సిన అంశం. లేదంటే దాన్ని ఎలాగా పోట్లాడాలన్నది మేము మా నాయకుల మధ్య చర్చించుకొని ప్రజల వైపు నిలబడి ఈ చెరువును ఎట్లయినా సరే కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. పాండవగలకు సంబంధించినటువంటి ఈ సమస్య చిన్నది అనుకొని మనం హామీ ఇచ్చాం. కానీ ఇది చూస్తే ఇప్పటికి కూడా సంవత్సరం అయింది, పూర్తి కాలేదనే బాధను వ్యక్తం చేస్తా ఉన్నారు. వీటిని తప్పనిసరిగా మనం ముందుకు తీసుకుపోవాల్సిందే. చిన్నదైనా పెద్దదైనా, ఎంత చిన్న పామైనా సరే పెద్ద కట్టతో కొట్టాల్సిందే, దాంట్లో ఇంకేం అనుమానమే లేదు. ఎందుకంటే మనం నిలబడాలి, ప్రజల వైపున నిలబడితేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి.